ఖమ్మం జిల్లా మధిర ప్రభుత్వ జూనియర్ కళాశాల స్వర్ణోత్సవ వేడుకలు వైభవంగా నిర్వహించారు. కళాశాల ఏర్పాటైనప్పటి నుంచి ఇప్పటి వరకు విద్యను అభ్యసించిన మొదటి బ్యాచ్ నుంచి ప్రస్తుత బ్యాచ్ వరకు పూర్వ విద్యార్థులందరినీ ఒకే తాటిపైకి తీసుకొచ్చి ఆత్మీయ సమ్మేళనం జరుపుకోవడం ప్రత్యేకంగా నిలిచింది. ఈ స్వర్ణోత్సవ వేడుకలకు దేశ విదేశాల్లో స్థిరపడిన పూర్వ విద్యార్థులు తరలివచ్చారు. దాదాపు ఐదు వేల మందికి పైగా పూర్వ విద్యార్థులు ఒకే తాటిపై కలుసుకుని ఆత్మీయంగా పలకరించుకున్నారు. ఈ కళాశాలలో చదివి శాస్త్రవేత్తలు, వైద్యులు, ఇంజనీర్లుగా వివిధ రంగాల్లో సేవలందించిన పూర్వ విద్యార్థులు విద్యను బోధించిన అధ్యాపకులను ఘనంగా సత్కరించారు. అనంతరం సినిమా పాటలకు తమదైన శైలిలో స్టెప్పులేశారు. వేడుకల్లో సాంస్కృతిక కార్యక్రమాలు, నృత్యాలు ఆకట్టుకున్నాయి.
నేను మధిర ఈ ప్రభుత్వ జూనియర్ కాలేజీలో సెవెంటీ ఫోర్ సెవెంటీ సిక్స్ బ్యాచ్లో పాస్ పాస్ అయ్యి తర్వాత ఆర్ఈసీ వరంగల్లో బీటెక్ చేసి తర్వాత డిఆర్డిఎల్లో సైంటిస్ట్ జాయిన్ అయ్యాను. ఆకాష్ మిసైల్ సిస్టమ్ని ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో, ఇండియన్ ఆర్మీలో ఇంట్రడ్యూస్ చేసి డెలివరీ చేసి నెంబర్ ఆఫ్ సిస్టమ్ని ఇవ్వడం జరిగింది. నాకు ఇక్కడ రావడం ఈ యాభై సంవత్సరాల తర్వాత చాలా ఆహ్లాదకరంగా, ఆనందకరంగా ఉంది.
మాది eighty one eighty three batch. కానీ మా కాలేజీ వాళ్ళు అరేంజ్మెంట్ చాలా అద్భుతంగా చేశారు. కాలేజీ పెట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు రన్నింగ్ బ్యాచ్ వరకు కూడా మేము మా వాళ్ళు ఇంత ప్రోగ్రామ్ చేస్తున్నారంటే it's very great issue. చాలా హ్యాపీగా ఉందండి.
మేము పంతొమ్మిది వందల ఎనభై ఆరు బ్యాచ్ బైపీసీ నందు చదువుకున్నాం. ఆ రోజు మాకు మా గురువులు మంచి క్రమశిక్షణ, మంచి విద్యా బోధన చేసి మమ్మల్ని ఒక మంచి ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దటానికి వాళ్ళ వంతు వాళ్ళు కృషి చేశారు. మేము ఈ రోజు సమాజంలో ఒక గౌరవమైన స్థితిలో ఉన్నామంటే కారణం వారు మాకు నేర్పిన విద్యా బుద్ధులు, క్రమశిక్షణే.
ఈ జూనియర్ కాలేజీలో మమ్మల్ని తీర్చిదిద్దిన గురువులకు ఎప్పటికీ కూడా రుణపడి ఉంటాం. వారు ఆ రోజు మాకు నేర్పిన విద్యాబుద్ధులు మా భావి జీవితాన్ని, మా తర్వాత మా పిల్లలు వీళ్ళు కూడా మంచి వృద్ధిలో ఉండటానికి చాలా దోహదపడింది.
నేను seventy nine to eighty one M P C batch. ఇక్కడ రావటం, అందరినీ కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మా అబ్బాయి ఐఏఎస్, ప్రస్తుతం మేడ్చల్ కలెక్టర్గా ఉన్నారు.